చిన్నారి నవ్వులు, చిలిపి అల్లర్లు, భవిష్యత్తుకు వేసే తొలి అడుగులు, వారే మన బాలలు. ఈ ప్రపంచానికి దేవుడిచ్చిన గొప్ప బహుమతి, అమాయకత్వానికి అసలైన రూపం పిల్లలు. ప్రతి సంవత్సరం నవంబరు 14న మనం బాలల దినోత్సవాన్ని జరుపుకుంటాం. ఇది కేవలం పండుగ కాదు, పిల్లల హక్కులు, విద్యా సంక్షేమం గురించి మనం ఆలోచించుకోవలసిన రోజు. ఈరోజు ప్రత్యేకంగా గుర్తుంచుకోవలసిన వ్యక్తి మన ప్రియమైన చాచా నెహ్రూ. భారతదేశ తొలి ప్రధానమంత్రి అయిన పండిట్ జవహర్లాల్ నెహ్రూకి పిల్లలంటే ఎంతో ప్రేమ. ఆయన జన్మదినాన్ని ఆయన ఆశయాలకు అనుగుణంగా బాలల దినోత్సవంగా మనం ప్రకటించుకున్నాం. చాచా నెహ్రూ కలలు కన్నది ప్రతి బిడ్డకు ఆప్యాయత, నాణ్యమైన విద్య అందాలని, వారు భయం లేకుండా సంతోషంగా పెరగాలని. పిల్లలు, మీరు కేవలం విద్యార్థులు కాదు, మీరే రేపటి నాయకులు, రేపటి శాస్త్రవేత్తలు, రేపటి పౌరులు. మీరే ఈ దేశానికి వెలుగు. అందుకే మనం మన బాధ్యతగా ప్రతి బిడ్డ చిరునవ్వుకు రక్షకులుగా ఉందాం. వారి కలలకు రెక్కలు తొడిగి సురక్షితమైన ప్రపంచాన్ని వారికి అందిద్దాం. ప్రపంచ బాలలందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు.